అంబేద్కర్ స్ఫూర్తితో నేటి మహిళలు తమ సాధికారత, తమ రాజ్యాధికారం కోసం విప్లవాత్మక అడుగులు వేయాలని పిలుపునిచ్చారు. వీరనారీమణుల ఆశయ సాధన సమితి సలహాదారులు విజయకుమారి మాట్లాడుతూ మన తెలంగాణ రాష్ట్రంలో సగం కన్నా ఎక్కువగా మహిళా ఓటర్లే ఉన్నారని, కానీ పదహారు లక్షల ఓటర్లకు కేవలం మహిళా ఎమ్మెల్యే ఒకరే ఉన్నారని తెలిపారు. రాబోయే కాలంలో మహిళా మణులు నూట ఇరవై నియోజకవర్గాలలో ఎమ్మెల్యేలుగా గెలుపొందాలని ఆకాంక్షించారు. మహిళలు సామూహిక విజయాల ద్వారానే తమ సాధికారతను సాధించగలరని, దీనికోసం ముందడుగులు వేయాలని పిలుపునిచ్చారు. వీరనారి పనుల ఆశయ సాధన సమితి అధ్యక్షురాలు బుక్య ఉపేంద్రబాయి, లీగల్ అడ్వైజర్ షేక్ నజీమా మాట్లాడుతూ పూలే అంబేద్కర్ పరిచిన బాటలో నేటి తరం మహిళలు వీరనారీమణుల వలె మన డిమాండ్ల సాధనకు ముందడుగు వేయాలని పిలుపునిచ్చారు. తొలుత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ వర్ధంతిని పురస్కరించుకొని ఆయన చిత్రపటాలతో పాటు ఇతర నాయకుల చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం రాజ్యాంగ పీఠికపై ప్రమాణం చేశారు. ఈ కార్యక్రమంలో K Vijayalakshmi, S C S T B C minority ప్రజా సంఘాల ఐక్యవేదిక జిల్లా కన్వీనర్ బానోతు భద్రు నాయక్, ఐద్వా మండల నాయకురాలు Rani, retired C I Pulluri Nagaiah, Jyothi, John, B Chandu, Vijaya, Lalitha, Subhadra, Nagendra, Aruna, Madhavi, Priyanka, Usha, Taradevi, Sujatha, Srujana, Ramani, Sandhya, Chandrasri, Janvi, Kalpana, Bujji, Susheela, S C S T B C minority ప్రజా సంఘాల ఐక్యవేదిక నాయకులు అఖిల్, రవీందర్ నాయక్, మురళీ, వీరన్న నాయక్ తదితరులు పాల్గొన్నారు.